ప్రభుత్వ బడుల బలోపేతంపై సీరియస్ గా ఫోకస్ పెట్టింది రాష్ట్ర ప్రభుత్వం. టీచర్లకు ఇకపై facial recognition సిస్టమ్ తీసుకురావాలని భావిస్తోంది. ఇప్పటికే విద్యార్థులకు ఎఫ్ఆర్ఎస్ సిస్టమ్ అమలవుతోంది. కొంతమంది టీచర్లు చేసే తప్పిదాలకు వ్యవస్థపై నమ్మకం పోతోంది. అందుకే విద్యార్థులతో పాటు టీచర్లందరికీ ఎఫ్ఆర్ఎస్ అమలు చేయాలని విద్యాశాఖ అధికారులు భావిస్తున్నారు. ఇప్పటికే సర్కారుకు ప్రతిపాదనలు పంపారు. త్వరలోనే దీనికి గ్రీన్ సిగ్నల్ రానుంది.
రాష్ట్రంలోని సర్కారు బడులపై పేరెంట్స్ లో మరింత నమ్మకం పెంచేందుకు విద్యాశాఖ చర్యలు ముమ్మరం చేసింది. ఇందులో భాగంగా టీచర్లందరికీ ఫేషియల్ అటెండెన్స్ అమలు చేయాలని భావిస్తోంది. టీచర్ల డుమ్మాలకు చెక్ పెట్టాలని డిసైడ్ అయింది. ఈ విద్యా సంవత్సరం నుంచే టీచర్లకు facial recognition సిస్టమ్ అమలు కోసం స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై నాలుగు వేలకు పైగా సర్కార్ స్కూళ్లు ఉండగా వాటిలో పదిహేడు లక్షల మంది విద్యార్థులు ఉన్నారు. ఆయా స్కూళ్లలో ఒకటి పాయింట్ సున్నా ఏడు లక్షల మంది టీచర్లు పనిచేస్తున్నారు. ప్రస్తుతం టీచర్లకు కేవలం రిజిస్టర్ అటెండెన్స్ కొనసాగుతుంది. ఈ విధానంలో కొందరు టీచర్లు బడికి రాకపోయినా తర్వాతి రోజు అటెండెన్స్ వేసుకుంటున్నారు. ఆలస్యంగా వచ్చిన వాళ్లు కూడా సంతకాలు పెడుతున్నారు. దీనికి తోడు పలు గ్రామాల్లో రెగ్యులర్ టీచర్ల స్థానంలో విద్యా వాలంటీర్లతో నడిపిస్తున్నారు. కొందరు నెలల తరబడి బడులకు రాకపోయినా జీతాలు తీసుకున్న ఘటనలు ఈ మధ్య చాలా జిల్లాల్లో బయటపడ్డాయి. లక్షకు పైగా ఉన్న టీచర్లలో కొందరు ఇలా చేసినా నింద మాత్రం అందరు టీచర్లపై పడుతోంది. ఇలాంటి సమయంలో సర్కార్ బడులపై నమ్మకం మరింత సన్నగిల్లుతోంది. ఈ తప్పులకు చెక్ పెట్టేందుకు ప్రభుత్వం చర్యలు ప్రారంభించింది. సర్కార్ బడుల్లో అనేక వసతులు కల్పిస్తున్న ప్రభుత్వం వాటిని మరింత బలోపేతం చేసేందుకు చర్యలు కొనసాగిస్తోంది. డిఎస్ఈ ఎఫ్ఆర్ఎస్ యాప్తో ప్రస్తుతం విద్యార్థులకు మాత్రమే ఫేషియల్ అటెండెన్స్ తీసుకుంటున్నారు. గత ఏడాది పైలట్ ప్రాజెక్టు కింద పెద్దపల్లి జిల్లాలో ఇదే యాప్తో టీచర్లంతా సెల్ఫ్ అటెండెన్స్ పేరుతో ఎఫ్ఆర్ఎస్ తీసుకుంటున్నారు. ఇది విజయవంతంగా కొనసాగుతోంది. ఇదే విధానాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయాలని స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు భావిస్తున్నారు. ఎఫ్ఆర్ఎస్ యాప్తో టీచర్లు స్కూల్ ఆవరణలోనే అటెండెన్స్ తీసుకునే అవకాశం ఉంది. దీంతో టీచర్లు కూడా స్కూళ్లకు టైంకు రాక తప్పదు. ఇప్పటికే ప్రతి స్కూళ్లకు కంప్యూటర్లు, ట్యాబులు అందించారు. ఒకవేళ ఫోన్లలోని యాప్లో ఏమైనా సమస్య ఉంటే స్కూళ్లలోని కంప్యూటర్లలో ఎఫ్ఆర్ఎస్ తీసుకునేలా చర్యలు తీసుకుంటున్నట్టు అధికారులు చెబుతున్నారు. దీన్ని టీచర్ల సంఘాలు కూడా స్వాగతిస్తున్నాయి. కొంతమంది టీచర్లు చేసే తప్పులు వ్యవస్థ మీద పడుతుందని, దీన్ని అరికట్టేందుకు ఎఫ్ఆర్ఎస్ విధానం అమలును తాము కూడా కోరుకుంటున్నామని చెబుతున్నారు. మొత్తంగా సర్కారు బడులన్నింటిలో ఫేషియల్ అటెండెన్స్ విధానం తీసుకురావాలని భావిస్తుంది విద్యాశాఖ. దీని అమలు కోసం ఇప్పటికే ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపించారు. సర్కారు అనుమతి ఇవ్వగానే అమలు చేసేందుకు రెడీగా ఉన్నారు అధికారులు.